భారతదేశం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక. కాని తెలంగాణ గుండెల్లో ఆ దట్టమైన దండకారణ్యం మధ్యలో జరిగే ఒక అద్భుతం గురించి మీకు తెలుసా? అది కేవలం ఒక పండుగ కాదు, అది మానవ ప్రవాహం. దేవాలయాల గోడల మధ్య బంధించలేని భక్తి అది. ఎటువంటి విగ్రహాలూ లేని ఆలయం అది. కేవలం అడవిని, ప్రకృతిని, పోరాటాన్ని పూజించే ప్రపంచంలోనే అతిపెద్ద ఆదివాసీ జాతర అదే మన మేడారం సమ్మక్క సారక్క జాతర. ప్రతి రెండేళ్లకోసారి 1.5 కోటి మందికి పైగా భక్తులు ఆ అడవి తల్లి ఒడికి చేరుకుంటారు. అసలు ఎవరు ఈ సమ్మక్క? ఎవరు ఈ సారక్క? వందలేళ్ల క్రితం ఏం జరిగింది? అడవి బిడ్డల ఆత్మగౌరవం కోసం రాలిపోయిన ఆ ప్రాణాలు నేడు దేవతలుగా ఎలా మారాయి? ఇది ఒక తల్లి త్యాగం, ఇది ఒక జాతి పోరాటం. రండి, కాలగర్భంలోకి వెళ్ళి ఆ చరిత్రను దర్శించుకుందాం. కథ క్రీస్తుశకం 12వ శతాబ్దానికి వెళ్తుంది. ఆ రోజుల్లో మేడారం ప్రాంతాన్ని ఆదివాసీ గిరిజనులు నివసించేవారు. ఒకరోజు అడవిలో వేటకు వెళ్లిన గిరిజనులకు ఒక వింత దృశ్యం కనిపించింది. క్రూరమృగాలైన పులులు ఒక చిన్న పాపకు కాపలా కాస్తున్నాయి. ఆ పాప చుట్టూ ఒక దివ్యమైన తేజస్సు ఉంది. ఆ పాపే మన సమ్మక్క. ఆమె సామాన్య స్త్రీ కాదు, అడవి గర్భంలో పుట్టిన శక్తి స్వరూపిణి అని గిరిజనులు నమ్మారు. ఆమె పెరిగే కొద్దీ ఆమెలోని ధైర్యం, నాయకత్వ లక్షణాలు అందరినీ ఆకర్షించాయి. వ్యాధులు వస్తే మూలికలతో నయం చేసేది, ఆపద వస్తే అండగా నిలిచేది. అలా ఆమె ఆ గూడేనికి ఆరాధ్య దైవంగా మారింది. తరువాత కాకతీయ సామంతరాజు, మేడారం పాలకుడైన పగిడిద్దరాజుతో ఆమె వివాహం జరిగింది. వీరికి సారలమ్మ, సారక్క, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం. ఆ రాజ్యం సుభిక్షంగా ఉంది. ప్రజలు స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకునేవారు. కాని ఆ ఆనందం ఎంతో కాలం నిలవలేదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మేడారం ప్రాంతంలో వరుసగా కరువు కాటకాలు వచ్చాయి. వర్షాలు లేవు, పంటలు పండలేదు. త్రాగడానికి గుక్కెడు నీళ్లు దొరకడమే కష్టంగా మారిన రోజులవి. సరిగ్గా అప్పుడే ఓరుగల్లును పాలించే కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడి నుండి ఒక ఆజ్ఞ వచ్చింది. కప్పం కట్టాల్సిందే. పంటలు పండక కడుపునిండా తిండిలేక అలమటిస్తున్న గిరిజనులకు పన్నులు కట్టడం అసాధ్యం. కాని సామ్రాజ్య విస్తరణ కాంక్షలో ఉన్న కాకతీయులకు గిరిజనుల ఆకలికేకలు వినిపించలేదు. పగిడిద్దరాజు తన ప్రజల బాధను చూసి చలించిపోయాడు. మా ప్రజలు ఆకలితో చస్తుంటే పన్నులు కట్టలేం అని తెగేసి చెప్పాడు. ఇది కేవలం పన్నుల నిరాకరణ కాదు, అది కాకతీయ సామ్రాజ్యంపై విసిరిన సవాలు. ప్రతాపరుద్రుడికి కోపం వచ్చింది. తన సైన్యాన్ని మేడారం మీదకు పంపించాడు. ఒకవైపు వేల సంఖ్యలో సుశిక్షితులైన సైన్యం, మరోవైపు కత్తిసాము తెలియని అమాయక గిరిజనులు. కాని వారి దగ్గర ఉన్నది ఒకటే ఆయుధం, అదే ఆత్మగౌరవం.
యుద్ధం మొదలైంది. సంపెంగవాగు సాక్షిగా భీకర పోరు జరిగింది. గిరిజనులు తమ సాంప్రదాయ విల్లు బాణాలతో కాకతీయ సైన్యాన్ని ఎదుర్కొన్నారు. సమ్మక్క భర్త పగిడిద్దరాజు సింహంలా పోరాడి వీరమరణం పొందాడు. ఆ వార్త విన్న సమ్మక్క కూతురు సారలమ్మ, అల్లుడు గోవిందరాజులు యుద్ధరంగంలోకి దూకారు. కాని విధి మరోలా ఉంది. వారు కూడా ఆ మట్టికోసం ప్రాణాలు వదిలారు. సమ్మక్క కుమారుడు జంపన్న తన చివరి రక్తపు బొట్టు వరకు పోరాడాడు. శత్రువులకు దొరకకూడదని సంపెంగవాగులో దూకి ఆత్మబలిదానం చేసుకున్నాడు. అప్పటినుండి ఆ వాగు జంపన్నవాగుగా మారింది. ఆ నీరు ఎర్రగా పారింది. అది నీరు కాదు, ఆ వీరుడి త్యాగం. ఇక మిగిలింది ఒక్కరే, సమ్మక్క. భర్త చనిపోయాడు, పిల్లలు చనిపోయారు, రాజ్యం కూలిపోతోంది. కాని ఆమె ఏడవలేదు. ఆమె కళ్లల్లో కన్నీరు లేదు, కసి ఉంది. ఆమె చేతిలో కత్తి కాకతీయ సైన్యానికి మృత్యువులా మారింది. సమ్మక్క వీరోచిత పోరాటం చూసి కాకతీయ సైన్యం కూడా వణికిపోయింది. కాని తీవ్రంగా గాయపడిన సమ్మక్క శత్రువుల చేతికి చిక్కకూడదని నిర్ణయించుకుంది. యుద్ధభూమి నుండి ఈశాన్యం వైపు ఉన్న చిలకలగుట్టవైపు నడిచింది. ఆమె వెళ్తున్న దారిలో రక్తపు చుక్కలు నేలమీద పడుతున్నాయి. ప్రజలు ఆమె వెనకే వెళ్లారు. తల్లీ, మమ్మల్ని వదిలి వెళ్లొద్దు అని వేడుకున్నారు. కాని గిరిజనులు చిలకలగుట్టకు చేరుకునేసరికి అక్కడ సమ్మక్క లేదు. ఆమె మాయమైంది. అక్కడ కనిపించింది ఒకటే, ఒక నెమలి నారచెట్టు, దానికింద పులి అడుగుజాడలు మరియు ఒక కుంకుమ భరిణ. ఆ క్షణం గిరిజనులకు అర్థమైంది. తమ రాణి చనిపోలేదు. ఆమె ఈ అడవిలో, చెట్టులో, పుట్టలో లీనమై దేవతగా మారింది. ఆమె వనదేవత అయింది. అప్పటినుండి ఆ త్యాగాన్ని స్మరించుకుంటూ ఈ జాతర మొదలైంది. ఆ త్యాగానికి గుర్తుగా ప్రతి రెండేళ్లకు మాఘశుద్ధ పౌర్ణమినాడు ఈ మహాజాతర జరుగుతుంది. ఇది 4 రోజుల అద్భుతం. మొదటి రోజు కన్నెపల్లి నుండి సారలమ్మను గద్దెలపైకి తీసుకువస్తారు. అప్పుడు భక్తుల పూనకాలు ఆకాశాన్ని తాకుతాయి. రెండవ రోజు చిలకలగుట్ట నుండి కుంకుమభరిణి రూపంలో ఉన్న సమ్మక్క తల్లిని తీసుకువస్తారు. ఆ సమయంలో ప్రభుత్వం అధికారికంగా తుపాకులతో గౌరవ వందనం సమర్పిస్తుంది. అడవి మొత్తం దద్దరిల్లుతుంది. మూడవ రోజు ఇదే ప్రధాన ఘట్టం. కోట్లాది మంది భక్తులు తల్లులను దర్శించుకుంటారు. ఇక్కడ భక్తులు కోరుకునేది వజ్రాలు, వైడూర్యాలు కాదు. ఇక్కడ బంగారమంటే బెల్లం. తమ బరువుకు సరిపడా బెల్లాన్ని తూచి తల్లులకు సమర్పించుకుంటారు. నాలుగు రోజు వనప్రవేశం. దేవతలు తిరిగి అడవిలోకి వెళ్తారు. జాతర ముగుస్తుంది. మేడారం జాతర కేవలం ఒక ఉత్సవం కాదు. ఇది కుల, మత, ప్రాంత భేదాలు లేని మానవతావేదిక. ఇక్కడ విగ్రహారాధన ఉండదు, ప్రకృతి ఆరాధన తప్ప. చెట్టే దేవుడు, పుట్టే గుడి. సమ్మక్క సారక్కలు మనకిచ్చిన సందేశం చాలా స్పష్టం. అన్యాయాన్ని ఎదిరించండి, ఆత్మగౌరవంతో బతకండి, ప్రకృతిని ప్రేమించండి. వందలేళ్ల క్రితం జరిగిన ఒక పోరాటం ఈరోజు కోట్లాది మందికి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తోంది. మీరు ఎప్పుడైనా మేడారం వెళ్లారా? వెళ్లకపోతే ఒక్కసారి వెళ్ళండి. ఆ అడవి గాలిని పీల్చండి, ఆ జంపన్నవాగులో స్నానం చేయండి, ఆ తల్లుల గద్దెల ముందు నిలబడండి. మీకొక తెలియని శక్తి అనుభూతికి వస్తుంది. ఎందుకంటే అది నమ్మకం కాదు, అది ఒక చరిత్ర, మన తెలంగాణ చరిత్ర. జై సమ్మక్క, జై సారక్క, జై తెలంగాణ.